మహారాష్ట్రకు చెందిన మహిళకు లింగ నిర్ధారణ చేసిన కామారెడ్డి పట్టణానికి చెందిన ఓ ప్రైవేట్ ఆసుపత్రి వైద్యుని మహారాష్ట్ర పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కామారెడ్డికి చేరుకున్న మహారాష్ట్ర పోలీసులు సదరు వైద్యుడు 4 నెలల క్రితం మహారాష్ట్ర లాతూర్కు చెందిన మహిళ కామారెడ్డికి రాగా ఆమెకు లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహించి ఆడపిల్ల ఉందని గుర్తించినట్టుగా తెలిసింది. ఇక్కడ పరీక్షలు చేసుకున్న ఆ మహిళ మహారాష్ట్రలోని ఓ ఆసుపత్రిలో అబార్షన్ చేసుకుని పిండాన్ని తొలగించుకుంది. ఈ విషయంలో అక్కడి పోలీసులకు ఫిర్యాదు వెళ్లడంతో విచారణలో కామారెడ్డి ప్రైవేట్ ఆసుపత్రిలో లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహించుకున్నట్టుగా గుర్తించిన మహారాష్ట్ర పోలీసులు కామారెడ్డికి వచ్చి ఆసుపత్రి వైద్యున్ని కామారెడ్డి పోలీసులకు సమాచారం ఇచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లినట్టుగా సమాచారం. ఈ విషయమై కామారెడ్డి పోలీసులు పూర్తి వివరాలు ఇంకా వెల్లడించలేదు. అయితే గతంలో ఇదే ఆసుపత్రిలో లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నట్టుగా ఫిర్యాదులున్నాయి. వేరే పేరుతో ఉన్న ఆసుపత్రిని కూడా అప్పట్లో అధికారులు సీజ్ చేశారు. అయితే ప్రస్తుతం ఫర్టిలిటీ సెంటర్ పేరుతో మళ్లీ ఆసుపత్రిని నిర్వహిస్తున్న ఆ వైద్యునిపై ఇటీవల లింగ నిర్ధారణ కేసుతో పాటు ఆసుపత్రి సిబ్బంది వైద్యుని సహకారంతో శిశువు విక్రయం జరిగినట్టుగా కేసు నమోదైంది. ఈ కేసులో ప్రస్తుతం అరెస్టైన వైద్యుడు బెయిల్పై బయటకొచ్చారు. ప్రభుత్వ వైద్యునిగా కొనసాగుతున్న ఆ వైద్యుని ఇటీవల నమోదైన కేసుతో సస్పెండ్ కూడా చేశారు. ప్రస్తుతం అదే వైద్యుణ్ణి మళ్లీ అదే కేసులో మహారాష్ట్ర పోలీసులు అరెస్ట్ చేయడం చర్చనీయాంశంగా మారింది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!